హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. Kashi దర్శనానికి వెళ్ళాలి అనుకుంటున్నారా? అయితే కాశీలో విఐపీల సిఫార్సు లేఖలు చెల్లుతాయా? ప్రోటోకాల్ దర్శనాల కోసం Varanasi లో ఎలాంటి నియమాలు ఉన్నాయి తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ ఆలయాల్లో ప్రోటోకాల్ దర్శనాల గురించి చాలామందికి తెలుసు. విఐపీలు ఆలయ అధికారులకు సమాచారం ఇవ్వడం ద్వారా లేదా అధికారిక లేఖ ద్వారా ఆలయాల్లో ప్రోటోకాల్ దర్శనాలు కల్పిస్తుంటారు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాజకీయ ప్రముఖులు లేదా ముఖ్యమైన వ్యక్తుల సిఫార్సు మేరకు ఆలయాల్లో దర్శనాలు కల్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఆ విషయం మనకు కూడా తెలుసు. అదే సమయంలో తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఉత్తరాది రాష్ట్రాల్లో ఆలయాలకు వెళ్ళేటప్పుడు ప్రోటోకాల్ దర్శనం వర్తిస్తుందా అనేది చాలామందికి డౌట్. అది ఇప్పుడు తీరిపోతుంది, చూద్దాం. ప్రముఖుల సిఫార్సుల లేఖలు చెల్లుబాటు అవుతాయా అనే అనుమానాలు చాలామందిలో ఉంటాయి. సాధారణంగా తెలుగు రాష్ట్రాలకు చెందిన రాజకీయ ప్రముఖుల గురించి ఉత్తరాది రాష్ట్రాల్లో పెద్దగా గుర్తించే అవకాశం ఉండకపోవడంతో ఇతర రాష్ట్రాల్లో మన నేతల సిఫార్సు లేఖలు వర్తించవనే అభిప్రాయంతో ఎక్కువ మంది ఉంటారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎక్కువ మంది సందర్శించే క్షేత్రాల్లో Kashi Vishwanath ఆలయం ఒకటి. మన తెలుగు రాష్ట్రాల నుంచి కాశీకి చాలామంది వెళ్తూ ఉంటారు. అది మనందరికీ తెలిసిన విషయమే. కనుక మనకి అక్కడ ప్రోటోకాల్ కనుక ఉంటే విఐపి దర్శనం ద్వారా ఈజీగా మనకి అక్కడ విఐపి దర్శనం అనేది కలుగుతుందన్నమాట. అయితే ఈ ఆలయంలో ప్రోటోకాల్ దర్శనాలను అనుమతిస్తారా? తెలుగు రాష్ట్రాలకు చెందిన నేతల సిఫార్సు లేఖలను పరిగణలోకి తీసుకుంటారా? అసలు Kashi Vishwanath ఆలయంలో ప్రోటోకాల్ దర్శనం కోసం ఎలాంటి విధానం అందుబాటులో ఉందనే విషయాలు ఈ కథనంలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. చాలామంది ప్రముఖుల సిఫార్సు లేఖలు అడిగిన నేరుగా తీసుకెళ్తుంటారు. కాశీలో ఇలా నేరుగా తీసుకెళ్లే లేఖలపై దర్శనాలను కల్పించరు. కానీ సిఫార్సు లేఖలపై సులువుగా దర్శనం ఎలా పొందాలో ఇప్పుడు తెలుసుకుందాం. కేంద్ర మంత్రులు, ఎంపీలు, లోక్సభ, రాజ్యసభలతో పాటు వివిధ రాష్ట్రాల గవర్నర్లు, ముఖ్యమంత్రులు, కేంద్ర ప్రభుత్వ ఉన్నతాధికారులతో పాటు ఉత్తరప్రదేశ్ రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేల సిఫార్సు లేఖలపై ప్రోటోకాల్ దర్శనం కల్పిస్తారు. గతంలో సిఫార్సు లేఖలపై ఉచిత దర్శనం కల్పించేవారు. ప్రస్తుతం ఆలయంలో రద్దీ, సామాన్య భక్తులకు ఇబ్బందులు కలగకూడదనే ఉద్దేశంతో పాటు ఆలయ ఆదాయాన్ని పెంచుకునే క్రమంలో సిఫార్సు లేఖలపై దర్శనానికి వచ్చే భక్తులు ఒక్కొక్కరు 300 రూపాయలు టికెట్ తీసుకోవాలనే నిబంధనను ఆలయ ట్రస్ట్ అమలు చేస్తోంది.
ముఖ్యంగా ప్రోటోకాల్ దర్శనానికి సంబంధించిన సిఫార్సు లేఖలు అధికంగా వస్తుండటంతో Kashi విశ్వనాథ ఆలయ ట్రస్ట్ ఈ నిర్ణయం తీసుకుంది. సాధారణంగా ఆలయాలకు ప్రముఖ వ్యక్తుల సిఫార్సు లేఖలను భక్తులు నేరుగా తీసుకెళ్తుంటారు. కానీ Kashi విశ్వనాథుడి ఆలయంలో ప్రోటోకాల్ దర్శనం పొందాలంటే కొన్ని నిబంధనలు ఉన్నాయి. సిఫార్సు లేఖను నేరుగా తీసుకెళ్లినప్పటికీ దర్శనానికి వెళ్లే భక్తుల వివరాలతో కూడిన లేఖను ముందుగానే ఈమెయిల్ ద్వారా లేదా అధికారిక వాట్సాప్ నెంబర్కు పంపించాల్సి ఉంటుంది. సిఫార్సు లేఖను ఇస్తున్న వ్యక్తులు లేదా సంస్థల అధికారిక మెయిల్ నుంచి ఈమెయిల్ చేయాల్సి ఉంటుంది. protocol@srikashivishwanath.org, ఇంకొకటి kvdvipdarshan@gmail.com ఈ ఈమెయిల్స్ ఐడికి మెయిల్ చేయాల్సి ఉంటుంది. Varanasi చేరుకున్న తర్వాత విశ్వనాథుడి ఆలయం సమీపంలో ఉండే ప్రోటోకాల్ కార్యాలయాన్ని సందర్శించి ఏ పేరుతో మెయిల్ వచ్చిందో తెలియజేయాల్సి ఉంటుంది. ఆలయ సిబ్బంది తక్షణమే చెక్ చేసి లెటర్ సరైన ఫార్మాట్లో ఉందని నిర్ధారించుకున్న తర్వాత భక్తుల ఐడి కార్డులు పరిశీలిస్తారు. సిఫార్సు లేఖలో పేర్లతో సరిపోతే దర్శనానికి అనుమతి ఇస్తారు. రాష్ట్రపతి, ప్రధాని లేదా ఇతర ప్రముఖ వ్యక్తులు ఎవరైనా దర్శనానికి వచ్చే రోజుల్లో ప్రోటోకాల్ దర్శనాలపై ఆంక్షలు విధిస్తారు. అలాంటి రోజుల్లో అసిస్టెంట్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ Varanasi వారి అనుమతి పొందాల్సి ఉంటుంది. సిఫార్సు లేఖను చీఫ్ ఎగ్జిక్యూటివ్ అధికారి శ్రీ Kashi విశ్వనాథ టెంపుల్ పేరుతో రాయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది Kashi Vishwanath దర్శనం చేసుకోవాలి అనుకుంటే, విఐపి దర్శనం చేసుకోవాలి అనుకుంటే ఈ విధమైన ఫార్మట్లో మనము చేసుకోవచ్చు. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.